హాయ్ అండి, welcome to my channel. ఈరోజైతే నల్లేరు కాళ్ళు అయితే తీసుకున్నాను. ఇవైతే పచ్చడి అయితే చేస్తున్నాను, చూస్తూనే ఉండండి. చేతికైతే ఆయిల్ రాసుకొని అవి నల్లేరు కాడలు పీస్ అయితే తీసుకోవాలి. చిన్న చిన్నగా అయితే కట్ చేసుకున్నాం. ముందుగా అయితే ప్యాన్ పెట్టుకుని ఆయిల్ పోసుకుందాం. ముందుగా అయితే వేరుశనగుళ్ళు, పచ్చెనపప్పు, మినపప్పు, ఆవాలు, ఎండుమిరపకాయలు వేసి వేపుకుందాం. అలాగే ఒక స్పూన్ నువ్వులు కూడా వేసుకుందాం. జీలకర్ర. ఈ నల్లేరుకాడల పచ్చడి తింటే చాలా మంచిదండి. జాయింట్స్ పెయిన్స్ ఎక్కడన్నా వాపులున్నా, ఒళ్ళు నొప్పులున్నా, ఏ నొప్పులున్నా తగ్గుతాయంట. మీరు కూడా ట్రై చేయండి. పోపు అయితే బాగా వేగిపోయింది. ఇప్పుడైతే నల్లేరుకాడలు వేసుకొని అవి కూడా బాగా మగ్గించుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయట్లేదు, ప్లీజ్. అలాగే నిమ్మకాయ సైజ్ చింతపండు కూడా వేసుకుందాం. నల్లేరుకాడలు అయితే బాగా వేగిపోయినాయి. అవి తీసేసుకొని మిక్సీ ఆడుకుందాం. ఇంకా మిక్సీ అయితే ఇలా పట్టుకున్నాను నేను. ఇప్పుడైతే తాలింపుకైతే వేసుకుందాం. రోట్లో దంచుకుంటే ఇంకా బాగుంటుంది.
ఓకే.
తాలింపు వేసుకొని బాగా కలుపుకుందాం. అంతేనండి, నల్లేరుకాడల పచ్చడి రెడీ అయిపోయింది.